హాయ్ ఫ్రెండ్స్, చాలామంది అడిగారు అనయ్య మీ ఊరు ఎక్కడ ఏంటని చెప్పేసి. నేను చెప్పాను మా ఊరు అమలాపురం అని చెప్పాను. సరే అని చెప్పేసి ఇంటికి వెళ్తే హోమ్ టూర్ చేయన్నా అని చెప్పేసి అన్నారన్నమాట. ఇంటికి వచ్చాను. ఇది మేము ఉంటున్నటువంటి ఏరియా అనమాట. ఒక విధంగా చెప్పాలంటే పచ్చని కొబ్బరి చెట్ల మధ్యన ఉంటుంది మా ఊరు. మరో కేరళ అని చెప్పేసి అనుకోవచ్చు అనమాట. అలాగ ఉంటుంది అనమాట. ఈ నేచర్ని విడిచిపెట్టి నేను బయట ఉండాలంటే నాకైతే చాలా ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. మా ఊరిని విడిచిపెట్టి బయట ఎక్కడన్నా ఉండాలంటే నాకు చాలా కష్టమైన పని. అయినప్పటికీ మనం ఏం చేస్తాం, వృత్తిరీత్యా వృత్తిరీత్యా మనం బయట ఉంటున్నాం కాబట్టి ఖచ్చితంగా వృత్తిరీత్యా ఉండడం వల్ల తప్పట్లేదు అనమాట. చూశారు కదా, ఇదిగో ఈ విధంగా పచ్చని అది అరటి తోట, మా ఇంటి ఎదురుకుండానే అరటి తోట ఉంది. ఇది అనమాట మా ఇంటి ఎదురుకుండా ఉందన్నమాట అరటి తోట. చూశారు కదా, ఇదంతా అనమాట. దానికి సంబంధించి ఇప్పుడు మా ఇంటికి వెళ్దాం. ఇలాగా మా ఇంటికి వెళ్తే చూపిస్తాను దాన్ని కూడా ఒకసారి. చెట్లు, పచ్చని చెట్లు అని చూడండి. నేను గార్డెన్ పెంచుతాను ఇంటి దగ్గర. అక్కడ మొన్న చెప్పిన ఇంట్లో గార్డెన్ పెంచుతానని చెప్పేసి మీరు చూశారు కదా. ఇదిగో మాకు ఉన్నటువంటి మామిడి చెట్టు అనమాట. ఎందుకు పెంచుతానంటే నేను పెరిగినటువంటి వాతావరణం అటువంటిది కాబట్టి, ఆ పచ్చని వాతావరణంలో పెరిగాను కాబట్టి ఎక్కువ. చూసారు కదా కొబ్బరి తోట, చేలు, పంట చేలు. మా ఇంటి పక్కనే వాటర్ ట్యాంక్ కడుతున్నారు ఉంటుంది అది. ఇవన్నీని ఇది పక్కన మా ఇంటి చుట్టూ ఉన్నటువంటి ఖాళీ స్థలం. ఈ పక్కనే కట్టుకున్నారు వేరొకరి ఇల్లు అదనమాట. ఇదంతా మేము చిన్నప్పటి నుంచి మనం పుట్టి పెరిగినటువంటి ఏరియా. ఎలాగుందో ఒకసారి చూడండి మీరు. మనం పుట్టి పెరిగినటువంటి ఏరియా, మన కొబ్బరి చెట్లు, మన నేచర్ సూపర్గా ఉంటుంది అనమాట. My my house చూపిస్తాను ఇప్పుడు మీకు. అయితే ఫస్ట్ సో ఇది మాత్రం చూడండి, కొబ్బరి చెట్లు, మా ఇంటి ఎదురుకున్న తోట, మా ఇంటి ఎదురు ఉన్నటువంటి రోడ్ అనమాట ఇది.